Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు వచ్చేశారు. దీంతో ఆ నాయకుడికి శిరోభారం తగ్గినట్టయిందట. రెండు గుర్రాలపై స్వారీ అన్నట్టుగా సాగిన ఇన్నాళ్ల ప్రయాణంలో ఇప్పుడు కాస్త రిలాక్సేషన్ దొరికిందని అనుకునే లోపే అధిష్టానం మరో టాస్క్ ని అప్పగించిందట. దీంతో నో రిలాక్స్ అగైన్ రాక్స్ అంటూ ముందుకు సాగుతున్నారట కీలక నేత. ఇంతకీ ఆయన ఎవరు, ఆ కొత్త టాస్క్ ఏంటి?
కొత్త బాస్ వచ్చినా కిషన్ రెడ్డికి దక్కని రిలీఫ్. కేంద్ర మంత్రి ముందు కొత్త టాస్క్. పరుగులు పెట్టిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. అధిష్టానం అంచనాలు అందుకుంటారా? ఓవైపు బీజేపీ తెలంగాణ రథాన్ని ముందుకు నడుపుతూ, కేంద్ర మంత్రిగా జాతీయ స్థాయిలో బాధ్యతలు నడుపుతూ రెండేళ్లుగా తలకు మించిన భారం మోసిన కిషన్ రెడ్డికి కాసింత రిలాక్సేషన్ కల్పించింది హైకమాండ్. బీజేపీ రాష్ట్ర పగ్గాలు రామచంద్రరావుకు అప్పగించడంతో ఆయనకు ఎక్స్ట్రా బర్డన్ తప్పినట్టే అనుకున్నారంతా. కానీ అంతలోనే కేంద్ర మంత్రికి మరో కొత్త టాస్క్ అప్పగించింది అధిష్టానం. అలా రిలాక్సేషన్ ఫీల్ అయ్యారో లేదో మళ్లీ ఆయనపై కీలకమైన బాధ్యతలే పెట్టినట్టు తెలుస్తోంది. తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుండి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రిలీవ్ అయ్యారు. ఇక మీదట ఫోకస్ అంతా తన మంత్రిత్వ శాఖపైనే పెట్టాలని అనుకున్నారు. కానీ అనుకోకుండా కేంద్ర మంత్రిపై కొత్త బాధ్యతలు పెట్టింది పార్టీ నాయకత్వం. ఆయన సొంత పార్లమెంట్ నియోజకవర్గంలో జరగబోయే అసెంబ్లీ ఉప ఎన్నికల్లో పార్టీని గెలిపించాల్సిన బాధ్యతను ఆయనకే అప్పగించింది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ప్రధాన పార్టీలన్నీ ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహ ప్రతివ్యూహాలతో సిద్ధమవుతూ ఉండగా కమలం సేన కూడా పక్కా స్ట్రాటజీతో ముందుకొస్తోంది. ఇప్పటికే గ్రేటర్ సిటీకి సంబంధించి అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేదని నిరూపించుకున్న బీఆర్ఎస్ కు ఇప్పుడు ఆ స్థానాన్ని తిరిగి గెలుచుకోవడం ఎంత ముఖ్యమో, పార్లమెంట్ ఎన్నికల్లో సిటీపై పూర్తి పట్టు సాధించిన బీజేపీకి కూడా ఈ బైపోల్ అంతే కీలకం. అందులోనూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తోన్న సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోనే జూబ్లీహిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్ ఉంది. అందుకే ఇక్కడ కాషాయ జెండా ఎగురవేయడం కమల దళానికి ప్రతిష్టాత్మకంగా మారింది. సొంత నియోజకవర్గ పరిధిలో జరుగుతోన్న ఉప ఎన్నిక కాబట్టి కిషన్ రెడ్డి సైతం జూబ్లీహిల్స్ పై ఫుల్ ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. అందుకే ఇటీవల ప్రధాని మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం కూడా మోతీనగర్లో నిర్వహించి కాలనీ వాసులతో ముచ్చటించారు. తాను సిటీలో ఎప్పుడుంటే అప్పుడు డే స్కెడ్యూల్ మొత్తం జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోనే ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారు కిషన్ రెడ్డి. ఈ అసెంబ్లీ సెగ్మెంట్లోనే అభివృద్ధి కార్యక్రమాలకు పునాది వేసేలా, రిబ్బన్ కట్ చేసేలా ప్రోగ్రాం ప్లాన్ చేసుకుంటున్నారు కేంద్ర మంత్రి. ఉదయం సాయంకాలంలో బస్తీల్లో పర్యటించి పాఠశాలలు, కమ్యూనిటీ హాల్స్ లో రకరకాల ప్రోగ్రామ్స్ తో బిజీ అయిపోతున్నారు. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ కోసం బీజేపీలో తీవ్రమైన పోటీ ఏర్పడింది. ఈసారి కూడా తనకే అవకాశం వస్తుందనే ఆశాభావంతో ఉన్న హైదరాబాద్ సెంట్రల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు లంకల దీపక్ రెడ్డి కిషన్ రెడ్డి పాల్గొనే అభివృద్ధి కార్యక్రమాల్లో అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. మరికొందరి పేర్లు కూడా ఆశావహుల జాబితాలో వినిపిస్తున్నప్పటికీ కిషన్ రెడ్డి సపోర్ట్ ఉండటంతో తనకే టికెట్ అనే ధీమాతో దీపక్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తోంది.
జూబ్లీహిల్స్ లో గెలుపు కోసం బీజేపీ పక్కా వ్యూహంతో ముందుకు వెళుతున్నట్టు తెలుస్తోంది. నియోజకవర్గ పరిధిలో ఎక్కువగా బస్తీలుండటంతో ఆ మాస్ జనాలకు చేరువయ్యేందుకు ప్రయత్నాలు చేస్తోంది బీజేపీ. ఉప ఎన్నికపై రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. స్థానిక ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే టార్గెట్ గా పనిచేయాలని ఇప్పటికే క్యాడర్ కు అధిష్టానం నుండి ఆదేశాలు వెళ్లాయి. అయితే ఈ స్థానం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరిధిలో ఉండటంతో ఆయనకు మరోసారి ఉరుకులు పరుగులు తప్పడం లేదు. రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుండి కాస్త రిలీఫ్ దొరికిందనుకునే లోపు ఈ ఉప ఎన్నిక భారం ఆయన్ను మరింత టెన్షన్ పెట్టిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జూబ్లీహిల్స్ బైపోల్లో గెలిచి రాష్ట్రంలో రాబోయేది డబుల్ ఇంజన్ సర్కారేనన్న సంకేతాలు ప్రజల్లోకి బలంగా పంపాలన్న లక్ష్యంతో కేంద్ర మంత్రి ముందుకు వెళుతున్నట్టు తెలుస్తోంది. మరి ఆ దిశగా కిషన్ రెడ్డి సక్సెస్ అవుతారా లేదా అన్నది చూడాలి.